హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో sorakaya pulusu చేస్తున్నాను. ఎంత సులువు అంటే చేయటం అంత సులువు అనమాట, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. సొరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కమ్మగా తింటారు. రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి సొరకాయ పులుసు చేసేద్దాం. ఇప్పుడు మన సొరకాయ పులుసుకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, ఒక 4 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు. పోపు అయితే వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా మెత్తబడితే చాలండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక నిమిషం పాటు వేపుకుంటే పచ్చివాసన అనేది పోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఒక అర టీ స్పూను పసుపు వేసుకుందాం. అలాగే మనం ముందుగానే చీల్చి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుందాం. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న 2 చిన్న సైజు టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు 2 నిమిషాలు. మన టమాటాలు కూడా మెత్తబడ్డాయండి. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలాగ మొత్తాన్ని కలిపేసి ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు మన ఈ ఉప్పు కారం వీటన్నిటిని బ్యాలెన్స్ చేయటానికి ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక అర లీటర్ వాటర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి.
ఇప్పుడు ఇందులోనే మనం మెత్తగా గుజ్జు చేసి పెట్టుకున్న ఈ టమాటా గుజ్జును కూడా వేసేసుకుందాం. అలాగే కాచి చల్లారబెట్టుకున్న ఒక కప్పు పాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేయించిన ధనియాల పొడి, ఒక అర టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి, కొద్దిగా కసూరి మేతి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. మన పులుసు కూరలకి ముందుగా ఉప్పు వేస్తే ఆ వాటర్ అంతా అయిపోయిన తర్వాత మనకు ఉప్పు ఎక్కువ తక్కువ అవ్వచ్చు. అందుకు కాబట్టి చివరిలో సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, మన క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒక్క 2 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. మన సొరకాయ పులుసు కూర అయితే అద్భుతంగా వచ్చిందండి. చూశారు కదా, మన కిచెన్లో దొరికే వాటితోనే ఒక అద్భుతమైన పులుసు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మన సొరకాయ పులుసు అయితే అద్భుతంగా వచ్చిందండి. చూశారు కదా, మీరు కూడా ఒకసారి నా పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సొర్రకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే కమ్మగా తినేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.